అద్భుతమైన సంగీత ప్రపంచానికి అంతా నీరాజనం అందిద్దామని మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. సంగీత పర్యాటకాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా కేంద్ర, రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక శాఖలు రెండు రోజుల పాటు కృష్ణవేణి సంగీత నీరాజనం పేరిట ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశాయన్నారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ కార్యక్రమాన్ని మంత్రి కందుల దుర్గేష్, కేంద్ర పర్యాటక శాఖ additional director general Venkatraman Hegde, N T R జిల్లా కలెక్టర్ లక్ష్మీశ ప్రారంభించారు.
పిల్లలైనా జంతువులైనా ఎప్పుడైనా సరే సంగీతం అనేటువంటి దాన్ని విన్నప్పుడు తన్మయత్వానికి లోనై అందులో ఆదమరిచి ముందుకు వెళ్ళేటువంటి సందర్భాలను కూడా మనం అనేక పర్యాయాలు చూడటం జరిగింది. అటువంటి ఒక సంగీత మాధుర్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఇవాళ మన దగ్గర నిర్వహించుకోవటం, అందులోనూ కృష్ణవేణి తరంగాల మధ్య అది ఒక ధ్వని, సంగీత ధ్వని, సంగీత ఝరి కృష్ణవేణి తరంగాలు. అటువంటి కృష్ణవేణి తరంగాల మధ్య ఈ కృష్ణవేణి నీరాజనం కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ద్వారా మనలో మళ్ళీ ఏదైతే అనూచానంగా వస్తున్నటువంటి మన సంగీత విధానాలు ఉన్నాయో, మన కళా సాంస్కృతిక రూపాలు ఉన్నాయో వాటిని ప్రపంచం మొత్తం తెలుసుకునే విధంగా మరొక పర్యాయం ఈ కార్యక్రమాల్ని మనం ప్రపంచానికి చూపించడానికి చేసే ప్రయత్నం. రేపటి మన భవిష్యత్తు అయినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు ఆ ఆధునికత పేరుతోటి ఆ పరంపరలో కొట్టుకుపోయేటువంటి పరిస్థితి నుంచి తిరిగి మన మూలాలు ఇవి, మన స్థానం ఇది, సహజంగా మనకున్నటువంటి గొప్పదనం ఇది అనేటువంటి విషయాన్ని వారి చిన్నారి మనసుల్లో పాదుగొల్పాలంటే ఇలాంటి కార్యక్రమాలు చాలా అవసరం అనేటువంటి మాటని మనం ప్రస్ఫుటంగా తెలియజేసుకుంటాం.